హలో నమస్కారం అండి, welcome to rainbow kitchen. ఇవాళ మనం చేయబోయే recipe వచ్చేసి mutton liver fry అండి. ఇలా చేసుకోండి, fry చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒకసారి చేసుకొని చూడండి. నా వీడియో మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ప్లీజ్ నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి. ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టి ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు మనం ఆయిల్ వేసుకోవాలండి. మూడు నుంచి నాలుగు స్పూన్ల వరకు మనము ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ఉల్లిపాయలండి ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్స్ కట్ చేసి సన్నగా కట్ చేసి ఉంచుకోవాలండి. రెండు మీడియం సైజు ఉల్లిపాయలు అయితే సరిపోతాయండి. ఇవి వేయాలండి. వేసి ఈ తర్వాత ఒక రెండు పచ్చిమిరపకాయలండి చీలికలు వేయాలండి. ఇవి వేసి కొంచెం కలపాలండి. ఈ ఉల్లిపాయ అనేది కొంచెం ఆయిల్లో ఇట్లా fry అయ్యే వరకు కొంచెం కలపాలండి. ఇలా కలిపిన తర్వాత మనం దాల్చిన చెక్క, షాజీరా అండి, ఒక రెండు చిన్న ముక్కల దాల్చిన చెక్క, ఒక కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు షాజీరా. ఎక్కువగా మసాలాలు వేయలేదండి, ఒకవేళ మీకు ఇష్టం ఉన్నట్లయితే వేసుకోండి. ఇట్లా కొంచెం మసాలాలతో అయితే టేస్ట్గా ఉంటుందండి కర్రీ అనేది. ఉల్లిపాయ అనేది బాగా మగ్గిన తర్వాత తర్వాత దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వరకు వేసి, తర్వాత పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసి, మళ్ళీ ఈ అల్లం వెల్లుల్లి కూడా ఈ ఆయిల్లో కొంచెం fry అయ్యే వరకు మనం fry చేసుకోవాలండి. ఉల్లిపాయ అనేది కొంచెం బాగా మగ్గాలండి, కొంచెం మంచి కలర్ రావాలి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం మగ్గించుకోవాలండి. అట్లా మగ్గించుకుంటేనే fry అనేది చాలా బాగా వస్తుందండి. ఇలా మగ్గిన తర్వాత ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మగ్గిన తర్వాత మనం liver అండి, mutton liver అండి ఇది. ఇది ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు తీసుకున్నానండి నేను. ఇదంతా క్లీన్గా ఉప్పు వేసి నీట్గా కడిగి పెట్టుకున్నప్పుడు కడిగి పక్కన ఉంచుకోండి. ఆ తర్వాత దీన్ని వేసేయండి. ఈ ఉల్లిపాయ అనేది మగ్గిన తర్వాత వేసేయాలండి. వేసి మంచిగా కలుపుకోవాలండి, ప్రాపర్గా దీన్ని కలుపుకోవాలి. ఈ మసాలా అంతా ఈ కర్రీకి ఈ లివర్కి పట్టే విధంగా మంచిగా కలుపుకొని మనము మీడియం ఫ్లేమ్లో ఇదంతా చేసుకోవాలండి. ఈ తర్వాత మనం సిమ్లో పెట్టుకొని పైన మనం ఒక మూత మూసి మనం పది నుంచి పన్నెండు నిమిషంల వరకు అండి బాగా మగ్గించుకోవాలండి. ఈ లివర్లో ఉన్న ఎక్సెస్ వాటర్ ఎక్సెస్ వాటర్ అంతా బయటికి రావాలండి. వాటర్ అంతా బయటికి వచ్చే వరకు అవసరమైతే మధ్యలో కలపండి, అడుగు పెట్టకుండా. మందం గిన్నె అయితేనేమో పర్వాలేదండి. ఇట్లా మనం పది నుంచి పన్నెండు పదిహేను నిమిషాల వరకు మనం ఉంచుకోవాలండి. అట్లా ఉంచుకున్న తర్వాత చూడండి, ఆయిల్ అంతా బయటకు వచ్చేసిందండి. వాటర్ అంతా వచ్చేసి మొత్తం అంతా ఇంకిపోయి ఆయిల్ వచ్చేసిందండి. ఇట్లా ఇది కరెక్ట్గా మనం ఉడికిపోయిందా లేదా అని మనం ముక్కని ఒకసారి మనం చెక్ చేసుకోవాలండి. ముక్కని ఒకసారి ఇట్లా ఒత్తి చూసి చెక్ చేసుకోవాలండి. ముక్క ఉడికిపోయింది అని మనకు అనిపించినప్పుడు మనం అందులో మనం కొంచెం కారము, ఉప్పు ఇవన్నీ వేసుకోవాలండి. చూసారండి, ముక్క అనేది ఇక్కడ ఉడికిపోయిందండి, మంచిగా ఉడికిపోయింది. మనం స్పూన్తో ఇట్లా గుచ్చినట్లయితే మంచిగా మెత్తగా ఉడికిపోయిందండి ముక్క అనేది. ఇట్లా ఉడికిపోయిన తర్వాత మనం కారం అండి, ఒక్క స్పూన్ వరకు నేను ఇక్కడ కారం వేసుకున్నానండి.
మీరైతే మీ టేస్ట్కి తగిన విధంగా వేసుకోండి. సాల్ట్ అండి, సాల్ట్ అయితే ఈ కూరకు సరిపడా సాల్ట్ వేసుకున్నానండి. మీరైతే మీ టేస్ట్కి తగిన విధంగా వేసుకోండి. ఆ తర్వాత ధనియా పౌడర్ అండి, అది ఒక స్పూన్ వరకు మనం ధనియాల పౌడర్ వేసుకోవాలండి. ఆ తర్వాత మనము గరం మసాలా అండి, ఒక స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలండి. ఇందులో కొంచెం మటన్ మసాలా అండి, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మసన్ మటన్ మసాలా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇట్లా మటన్ మసాలా వేసుకొని ఈ మసాలాలన్నీ వేసుకున్న తర్వాత ఈ కర్రీకి అంతా పట్టేలాగా ఒకసారి మంచిగా కలుపుకోవాలండి. ప్రాపర్గా అంతా పట్టేలాగా కలుపుకోవాలి. ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు ఇట్లా కలుపుకోవాలండి. అంతా మంచిగా కలుపుకొని మనం ఇంకా ఏమన్నా కొంచెం ఇట్లా జిగుటగా ఉన్నట్లు పొడి పొడిగా రావాలండి. fry అనేది ఎంత పొడి పొడిగా మంచిగా వస్తే అంత బాగుంటుందండి. ఇట్లా కొంచెం ఏమన్నా మనకి ఈ పొడి పొడిగా రావాలనుకున్నప్పుడు ఇప్పుడు కొబ్బరి పౌడర్ అండి, ఇది వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. ప్లస్ కర్రీ అనేది పొడి పొడిగా వస్తుందండి. ఒక రెండు స్పూన్ల వరకు మనము కొబ్బరి పొడి వేసామంటే మొత్తం డ్రైగా అయిపోతుందండి. కర్రీ అంతా మంచిగా డ్రైగా అయిపోతుంది. ఉన్న వాటర్ అంతా దానికి పట్టేసి మంచిగా డ్రైగా అయిపోతుంది. తర్వాత ఒక చిన్న గుప్పెడు అంతా కొత్తిమీర, కొంచెం పుదీనా వేసి ఇదంతా మళ్ళీ మంచిగా అంతా పట్టేలాగా మంచిగా కలుపుకోవాలండి. ఇట్లా ఒక రెండు మూడు నిమిషాలు అంతా బాగా కలుపుకోవాలండి. అంత డ్రైగా అయ్యే వరకు మనం కలుపుకోవాలండి. మనం వేసిన మసాలాలు, మనం వేసిన ఎండు కొబ్బరి పొడి ఇదంతా డ్రైగా అయ్యే వరకు మనం మంచిగా అట్లా ఒక రెండు మూడు నిమిషాలు అట్లా కలిపిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి కలపాలండి. సిమ్లో పెట్టుకోకూడదండి, అంత డ్రైగా కావాలండి. మనకంతా ఇట్లా అయిపోయిన తర్వాత తీసి సర్వ్ చేసుకోవడం అండి చాలా బాగుంటుందండి. నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ప్లీజ్.